ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడా అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రలాగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎప్పుడు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి వాళ్ళు అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి రి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు ఒక్కళ్ళు అయిపోయింది తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది ఉన్నవాళ్ళు ఎవరిని బయటికి మా హస్బెండ్ కూడా బయటకు లేదు ఓన్లీ లేడీస్ కూడా లేడీస్ పంపించారు కంగారు పడకమ్మ చెప్పారు కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది అండి పోలీసులు ఎక్కువ ఉంది ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉన్న వాళ్ళు సరైన మార్గాలు పెట్టకపోయారు